అయితే మన ముధోల్ నియోజకవర్గంలో నూతనంగా ఎన్నికైనటువంటి శాసనసభ్యులు అదే ఎమ్మెల్యే మన పవార్ రామరావు పటేల్ గారు ఇగో మొట్టమొదటిసారిగా ఇవాళ గవర్నమెంట్ హాస్పిటల్కు వచ్చి అక్కడ ఐదు పడకల డయాలసిస్ కేంద్రాన్ని ప్రారంభించాలన్న మాట. అయితే గతంలో కూడా ఎమ్మెల్యే విఠలరెడ్డి గారు ఇగో ఇక్కడ ప్రభుత్వ ఆసుపత్రిలో డయాలసిస్ కేంద్రం అవసరమని ఈ డయాలసిస్ కేంద్రాన్ని అక్కడ మన మహిషలో ఉన్నటువంటి గవర్నమెంట్ హాస్పిటల్లో అవసరం ఉందని ఇక్కడ మంజూరు చేపించిందన్నమాట. ఇక దానికి ఇవాళ మన పవార్ రామరావు పటేల్ గారు ఇవాళ ఆ డయాలసిస్ కేంద్రాన్ని ప్రారంభించిండ్రు. ఇక మన ఎమ్మెల్యే పవార్ రామరావు పటేల్ గారితో పాటు డాక్టర్ దామోదర్ రెడ్డి గారు, కాశీనాథ్ డాక్టర్ గారు, సురేంద్ర డాక్టర్ గారు, సుమలత మేడం గారు, అంతేకాకుండా కాంగ్రెస్ పార్టీ నాయకులు అయినటువంటి మన సింధే ఆనందరావు పటేల్ గారు, అదేవిధంగా తదితర నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అగో ఆనందరావు పటేల్ కాంగ్రెస్ పార్టీ కదా అని అనుకుంటున్నారా? అవు, కానీ గవర్నమెంట్ మాత్రం కాంగ్రెస్ గవర్నమెంట్ కదా. ఇక అందుకే కాంగ్రెస్ గవర్నమెంట్లో ఈ పని జరిగిందని ఆయన కూడా వచ్చి ఇక ఇక్కడ రిబ్బన్ కట్ చేయించాలన్నమాట. ఇక మన అంతేకాకుండా పవార్ మన రామరావు పటేల్ గారితో పాటు మాజీ మన మున్సిపల్ చైర్మన్ మన గంగాధర్ అన్న గారు, నారాయణ రెడ్డి గారు, అదేవిధంగా అడ్వకేట్ రవి పాండే గారు, అదేవిధంగా తాలోడు శ్రీనివాస్ గారు, బాలా సుత్రేవర్ గారు, గాలి రవి గారు, విజయ్ కౌన్సిలర్ గారు, అదేవిధంగా తదితర నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అంతేకాకుండా జడ్పీటీసీ అయినటువంటి సోలంకి భీమరావు గారు, అదేవిధంగా ఎనుపోతుల మల్లేష్ గారు తదితర నాయకులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఇక ఆడికెళ్ళి ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నటువంటి కొన్ని వందల మందికి అక్కడ తాగునీటి సమస్య ఉన్నది కాబట్టి ఆ తాగునీటి సమస్య కోసము ఇక్కడ దాదాపు ఈ మన కలెక్టర్ ఆధ్వర్యంలో ఈ ప్లాంట్ను ఇక్కడ మంజూరు చేపించి ఇక్కడ అందరికీ ఇక ఈ తాగునీటిని ఏర్పాటు చేయడం జరిగిందన్నమాట. ఇక ఇక్కడ గాలి రవి గారు, ఎనుపోతుల మల్లేష్ గారు ఈ కార్యక్రమంలో పాల్గొని మన ఎమ్మెల్యే గారితో పాటు అక్కడ ఈ ప్లాంట్ను ప్రారంభించడం జరిగింది. ఇక అంతేకాకుండా గతంలో కొన్ని వందల వేల మంది డయాలసిస్ కోసము నిజామాబాదు, హైదరాబాదు, నిర్మల్ పోతుండే కదా. ఇక ఆ బాధలు లేకుండా ప్రతి ఒక్కరు ఇక అటు ఇటు పోకుండా ఈ పేషెంట్లను దృష్టిలో పెట్టుకొని మన పవార్ రామరావు పటేల్ గారు ఇక్కడ ఈ డయాలసిస్ కేంద్రాన్ని ప్రారంభించడం జరిగిందన్నమాట. ఇక మీరు ప్రతి ఒక్కరు డయాలసిస్కు ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళు ఇక్కడ వచ్చి ఫ్రీగా ట్రీట్మెంట్ తీసుకోవచ్చు.
ప్రజలకు, అదేవిధంగా నా ముధోల్ నియోజకవర్గ ప్రజలకు ఒక శుభవార్త. ఈ రోజు నుంచి ఇక్కడ కిడ్నీ పేషెంట్ డయాలసిస్ చేయడానికి నిజామాబాద్, నిర్మల్ వెళ్ళేవారు. ఈ రోజు నుంచి భైంసాపట్నం ఏరియా హాస్పిటల్లో మన డయాలసిస్ స్టార్ట్ అయింది. ఫైవ్ బెడ్స్తోనే మనం స్టార్ట్ చేయడం జరిగింది. దాదాపు ఇరవై ఐదు పేషెంట్లు డైలీ మనం డయాలసిస్ చేసుకోవచ్చు. అదేవిధంగా భైంసా హాస్పిటల్లో ఏ సౌకర్యాలు కూడా లేకున్నా అన్ని విధాలుగా నన్ను భైంసా ప్రజలు భారీ మెజార్టీతో గెలిపించారు కాబట్టి నేను ఖచ్చితంగా వాళ్ళ ఆరోగ్య విషయం కాపాడతానని మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ఏదైతే ఇది ఏరియా హాస్పిటల్ ఉంది, ఆ ఏరియా హాస్పిటల్ మార్చేసి నేను మొన్ననే అసెంబ్లీలో మంత్రి గారితో మాట్లాడాను. డిస్ట్రిక్ట్ హాస్పిటల్ చేయటానికి నా ఛాయాశక్తితోనే డిస్ట్రిక్ట్ హాస్పిటల్ అయిపోతే మెటర్నిటీ డిపార్ట్మెంట్ వేరే అయిపోతుంది. ఆల్ ఫెసిలిటీస్, ఆల్ స్పెషలిస్ట్ వస్తారు. మన ప్రజలకు మన సౌకర్యాలు కలుగుతాయి. నేనైతే ఏదైతే మేనిఫెస్టోలో కోరుకున్నానో ఆరోగ్య వైద్య విషయం కానీ, విద్యా విషయం కానీ, ఇరిగేషన్ విషయం కానీ, పిల్లగాళ్ళకు జాబ్ విషయం కానీ ఐదు సంవత్సరాలు ప్రజలు నాకు అవకాశం ఇచ్చారు. ఖచ్చితంగా నా ఛాయాశక్తితోని ఈ డెవలప్ చేయడానికి నేను ఈ సభాముఖంగా అందరికీ తెలియజేస్తున్నాను. హాస్పిటల్లో ఇంతకుముందు ఏమన్నా జరిగిండొచ్చు, కానీ ఇక్కడి నుంచి డాక్టర్స్ కానీ, నర్సెస్ కానీ, శానిటైజేషన్ కానీ ఏ విధంగా కూడా తప్పులు జరిగితే నేను క్షమించానని మీ సభాముఖంగా తెలియజేస్తున్నాను. డాక్టర్ సాయంతో అనుకోండి, ఇక్కడ భైంసాపట్నం ప్రజలతోనే అనుకోండి, ఖచ్చితంగా హాస్పిటల్ డెవలప్ చేసి సాధిస్తానని మీకు అందరికీ తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి.
జై.